జనసేన వాళ్ళే ఒక 3 స్టేట్మెంట్లు విన్నాం. అందులో పవన్ కళ్యాణ్ గారిది ఫస్ట్, కూటమి ప్రభుత్వం పొత్తు అనేది పూర్తి స్థాయిలో 15 ఏళ్ళు ఉంటుందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. సెకండ్, నాదెండ్ల మనోహర్ గారు పిఠాపురం వద్ద పవన్ కళ్యాణ్ గారు గడ్డ అది ఇది అన్నారు. 3, నాగబాబు గారు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా గెలిపించారు ఐదు అనుకుంటే అది వాళ్ళ కర్మ అది ఇది అని చెప్పి నాగబాబు గారు అన్నారు. ఇవన్నీ చూశాక పవన్ కళ్యాణ్ గారు రోజు రోజుకి పెద్ద ఎత్తున స్ట్రాంగ్ అవుతున్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఇంకా గడ్డ అది అడ్డా ఇది అని చెప్పి పెద్ద ఎత్తున వాళ్ళు చెప్పుకున్న దాంట్లో గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ అట్లేదేమో అనిపిస్తూ ఉంది. ఇక ఎందుకు ఈ మాట అన్నాడు, కూటమి ప్రభుత్వంలో భాగంగా పిఠాపురం పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చేశారు. ఎమ్మెల్యేగా ఆయనే గెలిచాడు. అక్కడ ఏదైనా సమస్యలు ఉన్నా పూర్తి స్థాయిలో జనసేన అనేది అక్కడ పూర్తి స్థాయిలో అక్కడ పనిచేయాలి. జనసేన పార్టీ తరపున పవన్ కళ్యాణ్ గారు నించొని గెలిచారు కాబట్టి అక్కడ ఏదైనా జనసేన తరపున ఆయన అందుబాటులో ఉండడు కాబట్టి డిప్యూటీ సీఎం హోదాలో పూర్తి స్థాయిలో ఎవరైనా లోకల్గా ఆయనకు నచ్చిన ఒక వ్యక్తిని పెట్టి అక్కడ పనులనే చకచక నడిపించుకునే కార్యక్రమాలు చేసుకుంటూ ఉండొచ్చు. కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక పిఠాపురం పవన్ కళ్యాణ్ గారికి జనసేన వాళ్ళకి ఐదు అని చెబుతున్న క్రమంలో మరి వర్మ గారు పూర్తి స్థాయిలో ప్రజల్లో తిరుగుతుంటే వర్మ గారు పూర్తి స్థాయిలో ఏదైనా సమస్యలు ఉన్నా కూడా వర్మ గారి దగ్గరికి వెళ్తున్న పరిస్థితులు ఇవన్నీ చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారికి వర్మ గారు అయితే షాక్ ఇస్తారేమో అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆయన ఉంటాడో ఉండడో మనకు తెలియదు. ఏదైనా సమస్య ఉంటే వర్మ గారి దగ్గరికి వెళ్తే పని అవుతుందిరా అనే ధోరణిలో అక్కడ నడుస్తుందేమో అనిపిస్తూ ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే సీఎం రిలీఫ్ ఫండ్ ఈరోజు వర్మ గారు పెట్టిన పోస్ట్ ఇది. అదేంటంటే పిఠాపురం టౌన్ 23వ వార్డు రాంబాబు కుటుంబ సభ్యులకు 99,553 రూపాయలు మరియు 24వ వార్డు పార్టీ కార్యకర్త కోన సత్యవతికి మంజూరైన 1,55,000 సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేయడం జరిగింది అని చెప్పి వర్మ గారు చెప్పారు. జనరల్గా సీఎంఆర్ఎఫ్ ఈ రిలీఫ్ ఫండ్ డబ్బులు ఎవరైతే ఉన్నారో అధికారంలో ఉన్న పార్టీ తర్వాత పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ వాళ్ళు ఇస్తారు. ఇక్కడ వర్మ గారు ఇచ్చారు, మీరు గమనించారు లేదు, వర్మ గారు ఇచ్చారు. వర్మ గారే సీఎం రిలీఫ్ ఫండ్కి ఆయన సిఫార్సు చేసి డబ్బులు తెప్పించి ఆయన చేతుల మీదకి ఇచ్చాడు. ఇక్కడ మీరు గమనించినట్టయితే పొత్తులో భాగంగా జనసేన పార్టీ అక్కడ అంటే జనసేన ఇవ్వాల్సిన సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ చెక్కులు వర్మ గారు ఇవ్వడం జరిగింది. అంటే పూర్తి స్థాయిలో వర్మ గారు తను చేసే పని తను చేసుకుంటా ఉన్నాడు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోయినా పిఠాపురం ప్రజలకు నేను అందుబాటులో ఉంటానని అక్కడ ఆయన స్కెచ్ ఆయన వేసుకుంటున్నట్టు కనపడతా ఉంది. ఈ కామెంట్స్ చేసినటువంటి నాగబాబు గారు, నాదెండ్ల మనోహర్ గారు, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళంతా పై పైన ఎన్నెన్ని మాటలు అనుకున్నా నా పని ఇది అని ఆయన చూపించుకున్నట్టుగా ఉంది. ఇందాక కూడా ఇంకో పోస్ట్ పెట్టారు, అక్కడ లోకల్ ఏదో అమ్మవారి ప్రోగ్రామ్ జరిగితే ఈయన అటెండ్ అవుతాం ఇట్లా. చూసేవాళ్ళు ఎవరికైనా కానీ ఎట్లా ఉంటుందంటే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఏవైతే ఉన్నాయో ఎమ్మెల్యే కానీ అక్కడ ఉన్నటువంటి ఆ అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఇస్తారు. ఇక్కడ వర్మ గారు పూర్తి స్థాయిలో పిఠాపురంలో ఆయనకు సంబంధం లేదు, కానీ టీడీపీ ఇన్ఛార్జ్ అతను. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వమే ఉంది కదా, అంటే జనసేన కదా అక్కడ ఎమ్మెల్యేగా. అంటే పవన్ కళ్యాణ్ గారు చేయాల్సిన పనులు వర్మ గారు చేస్తున్నారు. ఇక్కడ అది వర్మ గారు పూర్తి స్థాయిలో ఆయన పని ఆయన చేసుకుంటా పోతా ఉన్నాడు. అంటే తెలుగుదేశం పార్టీ ఇంకా అక్కడ అందుబాటులో ఉన్నట్టు కనపడతా ఉంది.
అంటే పూర్తి స్థాయిలో వర్మ గారు ఆయన పని ఆయన చేసుకుంటూ పోతుంటే పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో లేరు, మీరు ఎన్ని మాట్లాడినా కూడా నా పని నేను చేసుకుంటూ పోతానని ఆయన క్లియర్ కట్గా చెప్తున్నట్టుంది అక్కడ వాస్తవానికి.